చూడాలి, రెండోది పక్కోళ్ళకి వెళ్ళి చూడటం మానేయాలి. దేవునికి స్తోత్రం. సర్వకాల సర్వావస్థల యందు సంతోషభరితలమే మనం బ్రతకాలంటే రెండు చేయాల. ఒకటి సృష్టికర్త వైపు చూడాలి, రెండోది పక్కోళ్ళకి వెళ్ళి చూడటం మానేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ ప్రత్యేకంగా నువ్వు కనపడాలంతే. నేను అలా చేశా, అందరిలో నేను ఒకడిని అన్నట్టు ప్రయాణం చేయకూడదు. నేను దేవుని సంబంధిని, దానికి ప్రత్యేకంగానే చేయాలి. 16,000లో పెళ్లి చేసుకున్నా. అసలు ఎవరైనా పెళ్ళి అంటే లైఫ్లో ఒక్కసారి జరిగిద్ది, గ్రాండ్గా చేసుకోవాలి, అలా చేసుకోవాలి అంటారు కదా. గ్రాండు లేదు, ఇంకొకటి లేదు. 16,000 పెళ్ళి అయిపోయింది. 16,000 అంతే. ఇప్పుడైతే బట్టలు కూడా నాకు అనవసరం, నాకు ఒక సహధర్మచారిణి కావాలి, నా తల్లి చేయలేకపోతుంది, కాబట్టి నాకు నన్ను ఆలనా పాలన చూసుకునే ఒక సహకారం నాకు కావాలనుకున్నాను. దానికి నేనేదో పెళ్లి చేసుకొని నేనేదో పెద్ద మొనగాండు అన్నట్టు బిల్డప్ నాకేం అవసరంలా. నేను ఎంత చేసుకున్నా జయలలిత చేసినట్టు చేయలేను, చేసుకోలేను, చేసుకోగలనా? కార్డు కూడా గోల్డ్ తెప్పించింది ఆ బంగారంతో. మరి ఎందుకు ఎచ్చులు? ఎవడో ఏదో అనుకోవాలని నేనెందుకండి అప్పుల పాలు కావాలి? ఎవడో ఏదో అనుకోవాలని నేనెందుకండి అవసరానికి మించి మేడ కట్టాలి? అంతకుముందు శుభ్రంగా ఒకటే బిల్డింగు, ఒకటే అంతస్తు, లేదా రేకుల షెడ్, ఏదో 4 గదులు, ప్రశాంతంగా ఇంటావిడ అన్ని పనులు చేసుకుంటుంది. ఇప్పుడు 3 స్టేర్లు వేసేసరికి ఏం ఎక్కలేక దిగలేక 3 నెలలకు మోకాళ్ళు నొప్పులు వచ్చి ఈ మాయదారి కొంప కట్టి ఓడవలేక ఎక్కలేక దిగలేక సత్తన్న పని మనిషిని పెట్టట్లా అని స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను కట్టమన్నానా తగల పెట్టమన్నాను ఏమే చెప్పింది? ఏందండి పక్కన 2 స్టేర్లు వేస్తే మనం ఏదా ఏం పైన కూడా ఏం నీకేమన్నా చేస్తాగా అంట. అవసరానికి మించి కట్టడం, అవసరానికి మించి హంగులకు పోవటం, అదేంటంటే వాడు చేశాడు వీడు చేశాడు నేను కూడా చేస్తాను. ఆ తత్వమే మానేసేయాలి, అప్పుడు మనశ్శాంతి దొరికిద్ది. వాళ్ళతో వీళ్ళతో వద్దు, మనకున్న దానిలో తృప్తి చెందుదాం, ఆ పైన దేవుడు ఉన్నాడు. ఒకవేళ ఆ స్థాయికి మనకి వచ్చినప్పుడు, అవసరత మనకు వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం. నా పిల్లలు చిన్న పిల్లలు, ఒక గది చాలు పిల్లలకి, నాకు ఫ్యామిలీ మొత్తం బబ్బవడానికి ఒక గది చాలు. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, ఒక్కొక్కడికి ఒక్కొక్క గది కేటాయించాల్సిందే. వాడు చదువుకోవటానికి, ప్రార్థన చేసుకోవటానికి వాడు ఏకాంతం ఆశిస్తాడు. పసిబిడ్డలుగా ఉన్నప్పుడే నువ్వు 4 గదులు క్రియేట్ చేసి ఆ పసిపిల్లల్ని ముగ్గురిని 3 గదుల్లో పెట్టేస్తే ఎట్లా?
అప్పటి నుంచే వాడికి ఒంటరితనం అలవాటు అయిపోయింది. రేపు పెద్దవాడైనప్పుడు నీతో కలిసి ఉండటానికి ఇష్టపడడు వాడు. ఆ వయసు వచ్చినప్పుడు, అవసరత వచ్చినప్పుడు సెట్ చేయాలి. ఆ అవసరం రానప్పుడు తొందరపడి హడావుళ్ళు చేయకూడదు. అవసరానికి మించి ఆర్భాటాలకి వెళ్ళకూడదు. ఇది జీవిత సత్యం. మీకు నచ్చిద్దో నచ్చదో నాకు సంబంధం లేదు, కానీ జీవిత సత్యం. వాడట చేశాడు, వీడిట్ట చేశాడు, వాడు ఆ స్థాయిలో ఉన్నాడు, వీడి ఈ స్థాయిలో ఉన్నాడని భౌతికంగా ఎప్పుడు ఎన్నడు అనుకోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన స్థాయి కరెక్టు. ఇంకా మించిన స్థాయి రావాలంటే అది కరెక్ట్ అయితే దేవుడే ఇస్తాడు, దాన్ని ఎవడు ఆపలేడు. నీకు దేవుడు అందించిన దాన్ని చేసుకుంటా ముందుకెళ్ళిపో. నా తండ్రి నీకు తగిన కాలం ముందు ఒక్కొక్కటి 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 అందించుకుంటా నీ అవసరానికి సరిపోయినట్టుగా దేవుడు అన్ని మెట్లు ఎక్కిస్తాడు ఆయన. ఎందుకంటే నువ్వు ఆయన వైపు చూసేవాడి. ఈ నూతన సంవత్సరంలో ఈ మాట గుర్తుపెట్టుకోండి. భౌతికంగా నేను చెప్తున్నాను, సమస్త విషయాల్లో కూడా ఇదే వర్తిస్తుంది. అలా కాకుండా నువ్వు పక్కాళ్లతో పోల్చుకోవటం మొదలుపెట్టావనుకో, నీకేమేం జరుగుతాయో చెప్తా విను. మొట్టమొదటిది మనశ్శాంతి పోయిద్ది. రెండవది, వాడితో ఈక్వల్ కావటానికి అవసరమైతే తప్పటడుగులు తప్పుడు దారులు తొక్కాల్సి వచ్చింది. రెండు. మూడవది చెప్పేదా? మొదటిది ఏం చెప్పండి? మనశ్శాంతి పోయిద్ది, తప్పుడు దారులు తొక్కాల్సి వచ్చిద్ది. ఇంత చేసి పొందినా నువ్వు ఎప్పటికీ అందుకోలేనివాడు ఎవడో ఒకడు నీకు కనపడతానే ఉంటాడు. అర్థమైందా? నువ్వు కౌన్సిలర్ అయ్యావనుకో, ఎమ్మెల్యే కనపడతానే ఉంటాడు మించి. పోనీ ఎమ్మెల్యే అయ్యావనుకో ఇంకొకటి కనపడతాడు పైన, అది కూడా అయ్యావనుకో ఇంకొకటి కనపడతాడు పైన. లక్ష సంపాదించావనుకో 10 లక్షలోడు కనపడతాడు, 10 లక్షలు సంపాదించావనుకో కోటోడు కనపడతాడు. కోటి చూసావనుకో 10 కోట్లోడు కనపడతాడు, 10 కోట్లకు పోయావనుకో 100 కోట్లోడు కనపడతాడు. ఇక నీ బతుకంతా అటు చూసుకొని ఇటు చూసుకొని పరిగెత్తనే సరిపోయింది. దేవుని వాక్యం ఏం చెప్పిందంటే, ఆయన వైపు చూడు, నీకు ఇచ్చింది ఏందో చూడు. నాకేమి ఇచ్చాడు, నాకున్న వెసులుబాటు ఏంటి, నాకున్న సౌకర్యం ఏంటి, నాకున్న అనుకూలత ఏంటి, నేను చేయదగ్గదేంటి? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఎంతమందికి అర్థమైంది? ఇప్పటిదాకా చూసే పాడయ్యావుగా.
కానిస్టేబుల్ అయ్యావనుకో ఎస్ఐ ఉండనే ఉంటాడు, ఎస్ఐ అయ్యావనుకో మళ్ళీ సిఐ ఉండనే ఉంటాడు, సిఐ దాకా పోయావనుకో డిఎస్పి ఉండనే ఉంటాడు, అక్కడికి పోయావనుకో ఇక ఏఎస్పి ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, ఏమంటే డిఐజీ ఐజీ అంటారు కదా, ఇంకా మళ్ళా రేంజ్లు ఉంటానే ఉంటాయి. అన్నిటికీ పైన పోతే హోంశాఖ మంత్రి ఉంటాడు, అక్కడ దాకా కూడా వెనక ముఖ్యమంత్రి ఉంటాడు, అక్కడ దాకా కూడా ప్రధానమంత్రి ఉంటాడు. ఇది బతుకంతా పోవటమే. అంటే ఏందన్నా ఎక్కడోడు అక్కడే ఉండిపోవాలా ఏంది? ఉండమని నేను ఎందుకు చెప్పాను? దేవుడు ఒక్కొక్క మెట్టు అందిస్తాడు, ఎక్కుతూ ఉండవయా, ఒకేసారి పైన ఉండి చూసి గుండెలు పగలు కొట్టుకోకని చెబుతున్నా. ఏమంటావు? నిజంగా అర్థమైందా? అయినా మన బుద్ధి మారదే, మార్చుకుంటే ధన్యులు. దేవుని మహాకృపను బట్టి నా మనశ్శాంతి రహస్యం అదే, నేను ఎవడిని పట్టించుకోను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పాటల తలాంతి ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు, పరిచర్య ఇచ్చాడు, సేవ ఇచ్చాడు. సేవ సంగతి కూడా చెప్తున్నాను నేను. సేవలో కూడా నేను అదే నియమాన్ని ఫాలో. ఇప్పుడు స్తోత్రం, ఇందును బట్టి నీకు వందనాలు. ఆ గుడిసెను కూడా దేవుని మందిరానికి ఇచ్చేసి పందిరేసుకొని బతికా. పందిరికి చుట్టూ గోడలు పెట్టుకోవడానికి పైసలు లేకపోతే పాత చీరలు కట్టుకొని అందులో నేను నివసిస్తూ ఉన్న నివాసాన్ని మందిరానికి ఇచ్చి అందులో సేవ చేశా. 70-80 మంది విశ్వాసులు అందులో కూర్చొని ఆరాధించారు. తర్వాత దేవుడు కార్యం చేశాడు. మళ్ళీ ఇంకొక చోట పాకా వేసుకొని అందులోకి షిఫ్ట్ అయ్యి ఆ పాకా మందిరం అయింది శాంతినగర్ మందిరం. అందును బట్టి స్తోత్రం. ఇప్పుడు పందిరి కాస్త మారి కాస్త పాకా వచ్చిందిలే స్తోత్రం అనుకున్నా. ఆయన తీసుకెళ్తాడు బ్రదర్. ఆ నివాసం కూడా ఒకరోజు గాలి వాన వచ్చి అది పడింది. చూసిన వాళ్ళు నవ్వారు. నేనేం వస్త్రాలు చించుకోవాలా, నవ్వారు, పరువు పోయిందే, అవమానం వచ్చింది, నేనెందుకు బతకాలి, నేనెందుకు బతకాలి అనుకో కొంతమంది అనుకుంటారు కదా. నవ్వితే నవ్వని ఏందంట, ఆడు నవ్వాలి, నేను ఈ దీనస్థితిని అనుభవించాలి, ఈ రెండు సీన్లు ఆయన చూడాలి, ఆయన నన్ను ఎత్తాలి, ఆయన నన్ను ఎత్తాలి. నలుగురు నిన్ను చూసి నవ్వేటట్టు, నలుగురు నిన్ను చూసి అవమానపరచబడేటట్టు నువ్వు అలాంటి పరిస్థితిలోకి వెళ్ళావు అంటే గుర్తుపెట్టుకో, దేవుడు ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిప్పి నిన్ను ఘనపరచబోతున్నాడని అర్థం.
ఆ ఘనత నీకు ఇవ్వడానికి ముందు ఘనతిస్తే నీవు గర్విష్ఠివి అవుతావు గనుక, అహంకారం చూపుతావు గనుక ముందు అవమానాల్లోకి తీసుకెళ్ళి అనుభవాలు నేర్పి ఆ తర్వాత నిన్ను ఘనపరుస్తాడు. అప్పుడు ఎంత ఘనపరిచినా నువ్వు చెడిపోవు,
ఎంత ఘనపరిచినా నువ్వు చెడిపో.
బాయ్ వింటున్నావా, నిద్రపోతున్నావా? స్తోత్రం చెప్పు, పెద్ద చెప్పు. అది నలుగురు చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు, అవమానాలు ఎదుర్కొంటున్నావంటే don't worry, time వచ్చింది. ఏ టైం వచ్చింది? నువ్వు ఘనపరచబడే టైం వచ్చింది.
ఘనపరచబడే టైం వచ్చింది.
ఎవరు నిన్ను కదిలించట్లేదంటే నువ్వు స్తబ్దంగానే ఉంటావు.
ఎవరు నిన్ను కదిలించట్లేదంటే నువ్వు స్తబ్దంగానే ఉంటావు.
ఎవరన్నా నిన్ను కదిలిస్తున్నారంటే దేవుడు కార్యం చేయబోతున్నాడని అర్థం.
ఎవరన్నా నిన్ను కదిలిస్తున్నారంటే కార్యం చేయబోతున్నాడని అర్థం.
అర్థమయ్యే కొడుతున్నారా చప్పట్లు?
అర్థమయ్యే కొడుతున్నారా చప్పట్లు?
చప్పట్లు కొట్టాలని చెప్పట్లేదులే, కానీ ఉన్న వాస్తవాలు చెప్తున్నాను నేను.
ఉన్న వాస్తవాలు చెప్తున్నాను నేను.
ఎవరెవరిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో, ఎవరెవరికి ఎంత సామర్థ్యం ఉందో ఇచ్చినోడికి తెలుసు, నీకు నాకేం తెలుసు.
ఎవరెవరికి తెలుసు, నీకు నాకేం తెలుసు?
సమూయేలు అనుకున్నాడు దావీదు అన్నల పనోళ్ళని ఒడ్డు పొడుగు చూసి.
పనోళ్ళని ఒడ్డు పొడు
దేవుడేమన్నాడు? వాళ్ళు పనికిరారు, పక్కకు నెట్టేయన్న.
వాళ్ళు పనికిరారు, పక్కగా నెట్టేయాలి.
ఇంకెవరన్నా ఉన్నారంటే ఇంకా చివరి వాడు ఉన్నాడంటే మరి మొత్తాన్ని తెప్పించమన్నా కదా ముందుకి. అంటే వాడు చిన్నోడండి, బాలుడు, గొర్రెలు కాస్తున్నాడు అని పిలవ ఏమైంది అంటే దావీదుని తీసుకొస్తే దావీదు వస్తుండగానే అర్థమైపోయింది. దేవుడు మాట్లాడు, అదిగో నేను కోరుకున్నాడు వస్తున్నాడు పిలువు, తైలం పోయమన్నాడు.
అది నేను కోరుకున్నాడు, తైలం పోయమన్నాడు.
వీడు 6 అడుగులు ఉన్నాడు, ఒడ్డు పొడుగు భలే ఉన్నాడు చూడటానికి. వీడిని కోరుకుంటావంటే నువ్వేమయ్యా, వాడిని కోరుకున్నావంటే అది అంతే, ఎద్దు చూస్తేనే ముద్దు వచ్చింది, ఈడుపు చూస్తే ఏడుపు వచ్చింది, వద్దులే ఆ ఎద్దు వద్దులే. అదేంటి ప్రభా బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నా కానీ విశ్వాసం లేదు మన దగ్గర. అది ఎక్కడ రుజువైంది? గొలియాతు వచ్చి సవాలు విసురుతున్నప్పుడు సైన్యంలో పెద్దవాడైన ఎలియాబు ఉన్నాడు. ఏలియాబు యెషయి కుమారులలో ప్రథముడు. కానీ వెళ్ళలా వాని మీదకి దేవుని పక్షంగా. కానీ దేవుడు కోరుకున్న దావీదు పోయాడు గొలియాతు మీదకి. హృదయాలు తెలుసు దేవుడికి, హృదయాలు తెలుసండి. ఎవరిని ఎంచుకోవాలో, ఎవరిని ఏ ప్లేస్లో పెట్టాలో, ఎవరికి ఏ స్థాయి ఇవ్వాలో ఆ మహానుభావుడికి మొత్తం తెలుసు. ఎందుకంటే సామర్థ్యం ఇచ్చిన వాడు ఆయన కదా. ఎవరికి సామర్థ్యం ఇచ్చాడో, ఎవరు పనోళ్ళో మనుషులకు తెలియదు, దేవుడికి తెలుసు. అన్నోళ్ళు లెక్క చేశారా దావీదుని? తండ్రి లెక్క చేయపోబట్టే కదా మిగిలిన కొడుకులందరినీ సమూయేలుకు ముందుకు రప్పించి దావీదును గొర్రెలకు పంపించాడు. అంటే తండ్రి ఫీలింగ్ ఏంది? ఏ వాడు పిల్లోడు, వాడి బొంద వాడికి తెలియ చావదు పాడలేదు, వాడి గొర్రెలు కాయటమే అంతంత మాత్రం, వాడు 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 బే వాడు పనికిరాడు. తండ్రి ఫీలింగ్. అన్నల ఫీలింగ్, పెద్దోడు వద్దన్నాడు. రెండోవాడు ఏమనుకుని ఉంటాడు? <laughs> నన్ను కోరుకున్నాడు దేవుడు అనుకుని పోయి ఉంటాడు. ఇడు కూడా వద్దు పక్క పంపించంటే అని పక్కకు పెట్టాడు. మూడోవాడు ఏమనుకుని ఉంటాడు? మీ ఇద్దరిని కాదురా, నీకంత సీన్ లేదు, దేవుడు నా కోసం పంపించాడు సమూయేలు ప్రవక్తను అని మూడోవాడు వచ్చి ఉంటాడు. అని కూడా పక్క పంపించేసరికి ఆడు కూడా పోయి ఉంటాడు. అప్పుడు నాలుగో వాడు నవ్వు ఉంటాడు, నా కోసం వచ్చాడు. చివరికి ఆరుగురు పక్కకు పోయారు. ఒకళ్ళు మొకలు ఒకళ్ళు చూసుకున్నారు. ఇంకే ఊర్రా? ఎవనికి సామర్థ్యం ఇచ్చాడో, ఎవనికి ఏది ఉందో దేవునికి తెలుసు. వీళ్ళెవరు కాదు, మొత్తాన్ని పంపించేయమని. దావీదు చూపులకు చిన్నోడే, అన్నలకి లెక్కలేదు, తండ్రికి లెక్కలేదు. ఫైనల్గా దావీదు కూడా, దావీదు విషయంలో గొప్ప తలంపులు లేవు. దావీదు వీధిలో ప్రజలకు కూడా దావీదు తెలియదు. దావీదులో ఏం సామర్థ్యం ఉందో, దేవుడు అతనితో ఎలా ఉన్నాడో, అతనిలో ఏమి నింపాడో, అతనికున్న సరుకేమిటో తన వీధి ప్రజలకు తెలియదు, కన్న తల్లిదండ్రులకు తెలియదు, అన్నదమ్ములకు తెలియదు, ఆఖరికి సదరు దావీదు కూడా తెలియదు.
దావీదు కూడా తెలియదు, దావీదు కూడా తెలియదు.
ఆరుగురు అన్నలు ఉంటే నన్ను పిలవటం ఏందే? నీకోసమే ఉన్నాడంట ప్రవక్త. నా కోసం నేను ఎందుకు పనికొస్తాను? ఎందుకో నన్నింతగా గొర్రెలు కాసే కర్ర చేత పట్టుకుని అమాయకంగా వచ్చాడు. ఎవరిలో ఏ శక్తి నింపాడో దేవునికి తెలుసు. దావీదులో ఉంది ఆ హృదయం. ఎందుకంటే దావీదు అనేవాడిని పుట్టించిన వాడు దేవుడు కదా. నీకెందుకు పనికిరాని వాళ్ళు యోగ్యులయా, వాళ్ళు అర్హులయ్యా, పెద్దోళ్ళు, సైనికులు ట్రైనింగ్ పొందారు. రాజంటే వాడికి కత్తి యుద్ధం, కర్ర అన్నీ తెలిసి ఉండాలి కదా. గొర్రెలు తోలుకోవడం తప్ప నాకేం తెలుసు. నాన్న నన్ను దీనికే పెట్టాడు, గొర్రెలు కాయటానికే పెట్టాడు నన్ను. ఇదే చేత కావట్లా నాకు. వాళ్ళంటే సైనికులు ట్రైనింగ్ పొందిన వాళ్ళు, సౌలు రాజు సైన్యంలో వ్యక్తులు వాళ్ళు, వాళ్ళు అర్హులు. పోల్చుకుంటే ఇలా పోల్చుకున్నానా? వాళ్ళు యోగ్యులు, వాళ్ళు ఆ స్థాయిలో ఉండడానికి అర్హులు. నాకు అర్హత లేదు, నాకు ఈ స్థాయి. దీనంగా వచ్చాడు, గంతులేసుకుంటే హడావిడిగా రాలా. నన్ను పిలవటం ఏంటి, నాకు అర్హత ఎక్కడుంది, నాకేం తెలుసని నన్ను కోరుకోవటం ఏంటి, నాకు ఆ జ్ఞానం ఎక్కడుంది, నాకంత సామర్థ్యం.
వాళ్ళందరి ముందు తీసుకొచ్చి దావీదును చూపించి నేను కోరుకున్నవాడు ఇతడే అని నిలబెట్టి తైలముతో నింపబడిన కొమ్ము తీసుకెళ్ళి అదొక బిడ్డ మీద పోయమంటే, అంత పెద్ద అన్నోళ్ళు తండ్రి అందరి ముందు ఈ పిల్లవాడిని నిలబెట్టి నూనె పోస్తుంటే వాళ్ళకి ఆశ్చర్యమే, పిల్లవాడికి ఆశ్చర్యమే, నూనె పోసేవాడికి కూడా ఆశ్చర్యమే, ఎలా ఫీల్ అయి ఉంటాడు? తండ్రి ముఖం చూసి ఉంటాడు, అన్నల ముఖం చూసి ఉంటాడు. అప్పుడు ఎవరు గుర్తొస్తారు? నన్ను కోరుకోవటం ఏం తీసయ్యా నువ్వు? దేవా సైన్యములకు అధిపతిగా యెహోవా, నన్ను కోరుకోవటం ఏంది నువ్వు? ఎందుకో నన్ను నింతగా ప్రేమించితివి యేసయ్యా, నీకెందుకు పనికిరాని పాత్రను నేనయ్యా, నన్ను విసిరేయక సారపై ఉంచితివి, కనికర స్వరూపుడా ఆలోచన కర్తవు, నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా, నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా, నీ కృపచేతనే
నన్ను బ్రతికించితివి యేసయ్యా.